Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ప్రస్తుత దశలో ఉన్న పంటలలో వచ్చే సమస్యలు, వాటి యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో ముచ్చటుంటది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన కూరగాయల సాగులో అనుభవాలు తలమడుగు మండలం కొత్తూరు గ్రామానికి చెందిన మహిళా రైతు గుర్నూలే లక్ష్మితో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్వాణి కార్యక్రమం 7:45 దాకా కొనసాగుతుంది. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. అయితే సాధారణంగా ఖరీఫ్ పంటలో, ఖరీఫ్ కాలంలో పత్తి, సోయా, కంది, పెసరి, మినుము, వరి లాంటి తదితర పంటలు సాగు చేస్తుంటారు రైతులు. అయితే మొన్న పడ్డ భారీ వర్షాలకు, ఎక్కువ వర్షాలకు కలుపు మొక్కలనేటువంటివి బాగా పెరిగిపోయినాయి. ఈ కలుపు మొక్కలను అంత తొందరగా తీయడం అంత సులభం కూడా కాదు. ఎందుకంటే పంట కంటే ఎత్తుగా ఏపుగా పెరిగిపోయింది ఈ కలుపు. ఇటువంటి సమయంలో కూలీలు పెట్టి తీద్దామన్న రైతులకు కూలీల కొరత కూడా ప్రధాన సమస్యగా మారిపోయింది. ఇంకా డబ్బు సమస్య ఉండనే ఉంటుంది. ఇటువంటి సమయంలో కలుపు మందులని అనుసరిస్తారు, కలుపు మందుల్ని వాడుతుంటుంటారు రైతులు. అయితే కలుపు మందులు వాడేటప్పుడు సాధ్యమైనంత మట్టుకు మొక్కలపైన, ప్రధాన పంటపైన పడకుండా ఈ కలుపు మందుల్ని పిచికారీ చేసుకోవాలా. అట్లనే పంట పెరగడం కోసం డిఏపి కానీ, పొటాష్ కానీ, యూరియా లాంటి ఎరువులు వాడుతుంటుండాలా. ఇంకా కొన్ని నానో యూరియా, నానో డిఏపి లాంటి మందులను కూడా పిచికారీ చేసినట్లయితే పంట ఏపుగా పెరుగుతుంది, అధిక దిగుబడులను సాధించవచ్చు. ప్రస్తుత దశలో ఉన్న పంటలలో వచ్చే సమస్యలు, వాటి యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ప్రస్తుతం సాగవుతున్న వివిధ రకాల పంటల్లో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మరి వాటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, గీ ముచ్చట్లు చెప్పేందుకు మన స్టూడియోలో Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజశేఖర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఇప్పుడు ఈ వానాకాలం పంటల కింద ఏమేం పంటలు సాగవుతున్నాయి మన దగ్గర? ముందు ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత అవి ఏ దశలో ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనే దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.
సో ప్రధానంగా Adilabad జిల్లా విషయానికి వస్తే ప్రత్తి అత్యధిక విస్తీర్ణంలో సాగవుతుంది. దాని తర్వాత సోయాబీన్, తర్వాత మూడవ పంటగా కంది, అంతర పంటగా మరి సోయాబీన్లో కొంత, అదేవిధంగా పత్తిలో ఎక్కువగా అంతర పంటగా సాగవుతుంది.
కొంత.
ఇవి ఈ ప్రధానమైన మూడు వానాకాల పంటలు.
అయితే ఇప్పుడు ఇందులో పత్తి పంట ఏ దశలో ఉన్నది?
ప్రత్తి పంట విషయానికి వస్తే మరి వర్షాలు అనేటివి జూన్ 15 తర్వాత మొదలు కావడం జరిగింది. సో కొంత మన Adilabad జిల్లా విషయానికి వస్తే కొంత పొడి దుక్కిలో విత్తనం పెట్టుకునే అలవాటు కాబట్టి సో 12, 15 అట్లా విత్తనం మొదలుకొని మరి 20 వరకు కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. సో దాని దృష్ట్యా చూసినట్లయితే సుమారుగా పంట ఇప్పుడు 50 నుంచి 55 రోజుల దశలో, అంటే కొంత గూడ అనేది తయారు కావడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా పూత దశకు రాలేదు. సో మొగ్గ దశలో ఉంది.
అయితే ఇప్పుడున్న దశలో ఆ పంటలు ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఉంటే ఆ సమస్యల్ని మనం అధిగమించేటందుకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి?
ముఖ్యంగా గత 25 రోజుల నుంచి 20-25 రోజుల నుంచి వర్షాలు అనేటివి కంటిన్యూస్గా పడడం అనేది జరుగుతూ ఉంది. వర్షాలు పడడం ద్వారా ముఖ్యంగా రైతులకు ప్రధానమైన సమస్య ఈ కలుపు సమస్య ఉంది ఇప్పుడు. సో కలుపు తీసుకోలేని పరిస్థితులు అంటే ముఖ్యంగా ఇంటర్ కల్టివేషన్, అంతర కృషి కానీ, అదేవిధంగా కలుపు మందులు పిచికారీ చేసినా కూడా కొంత వెంటనే వర్షం పడడము, సో అట్లా కలుపు సమస్యగా ఉండి కలుపు నివారణ చేయకపోవడం వల్ల మొక్క పెరుగుదల కూడా కొంత లోపించి ఉన్నది. ఉండాల్సిన దానికంటే ఒక 10 రోజులు వెనకే ఉన్నట్టు కనబడతా ఉంది. అదేవిధంగా మరి సూర్యరశ్మి సోకకపోవడం వల్ల మొక్కలో కిరణజన్య సమయోక్రియ జరగక మరి సాధారణంగా ఉండాల్సిన దానికంటే తక్కువ ఎత్తులో ప్రస్తుతమైన పంట కనబడతా ఉంది. ప్రధానమైన సమస్య కలుపు. అయితే ఇక్కడ మరి మామూలుగా రికమెండ్ చేసిన కలుపు మందులు అంటే సెలెక్టివ్ హెర్బిసైడ్స్ పత్తిలో చూసుకున్నట్లయితే ఎక్విజలోపాప్ ఇథైల్ కానీ, ప్రాపిక్విజాపాప్ కానీ, లేదా థైరిబయోపాక్ సోడియం కానీ, ఇవన్నీ వాటికి సూచించిన కలుపు మందులే. కానీ కొంత కలుపు అనేది ముదరడం వల్ల అవి పిచికారీ చేసినా కూడా కొంత వర్షాలు పడడం వల్ల అవి తగ్గకపోవడం అనేది జరుగుతలేదు. అయితే ఇప్పుడు రైతులు కొంత కాండము బలంగా ఉన్న చేన్లలో అక్కడక్కడ ఈ యొక్క అమోనియం గ్లూఫోసినేట్ అనేది, అంటే ఇది నాన్ సెలెక్టివ్ కలుపు మందు, అంటే ఏ పంటని కానీ ఏదైనా గడ్డిని కానీ పంటని కానీ నశింపజేసే కలుపు మందు.
అయితే ఇక్కడ రైతులకు సూచన ఏంటంటే కొంత డోమ్ పెట్టుకొని కొంత కాండంపై పడకుండా ఆ సాళ్ళ మధ్యలో గడ్డి పైన పడేటట్లు కొంత పిచికారీ చేయాలని మనం సూచిస్తూ ఉన్నాము.
హ్మ్.
సో అదొకటి కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. సో అదొకటి. ఇకపోతే పెరుగుదల సమస్య ఉంది కాబట్టి మరి కొంత యూరియా, పొటాష్ ఎకరానికి 25 కిలోల యూరియా, అదేవిధంగా పొటాష్ కూడా 10 నుంచి 12 కిలోలు ఎకరానికి వేసుకున్నట్లయితే అంతకుముందు వేసిన డిఏపి కానీ ఏదైనా ఎరువులు కానీ అన్నీ నీటి ప్రవాహం ద్వారా కొట్టుకుపోవడం, లీచింగ్ అంటాము, దాని ద్వారా మొక్క పెరుగుదల లేకపోవడం అనేది గమనిస్తూ ఉన్నాం.
హ్మ్. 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 ఆ!
సో మళ్ళీ ఇప్పుడు కొంత వర్షాలు 1-2 రోజులు గ్యాప్ వస్తుంది కాబట్టి సో అప్పుడు ఈ యూరియా పొటాష్ వేసుకున్నట్లయితే మొక్క పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే టెంపరీగా ప్రస్తుత ఉపశమనంగా పైపాటుగా పిచికారీ మందులు ఈ 999 కానీ 13045 కానీ లేదా 222 కానీ ఇవి 10 గ్రాముల లీటర్ నీటితో పాటు మరి ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ సో ఈ 5 గ్రాముల లీటర్ నీటి కలుపుకొని పైన కూడా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. ఆ! అయితే ఇప్పుడు ఇది పత్తి పంటకు సంబంధించి. ఇక రెండవ అతిపెద్ద పంట ఈ ప్రాంతంలో ఈ వానాకాలం పంటలలో చెప్పుకోదగ్గది సోయాబీన్. మరి ఈ సోయాబీన్ పంట ఏ దశలో ఉన్నది? ఈ పంటలో ప్రస్తుత దశలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా? గుర్తించిన సమస్యలు.
సో సోయాబీన్ విషయానికి వస్తే ఎప్పుడు మనకు తెలుసు వర్షాలు మొదలైనప్పుడు పత్తి పంటను వేసుకుంటూ ఉంటారు.
ఆ!
దాని తర్వాత వారంలో రైతులు సోయాబీన్ని వేస్తూ ఉంటారు. సో అదే జూన్ 18 నుంచి 20, 25 వరకు విత్తనం అనేది విత్తుకోవడం అనేది జరిగింది సోయాబీన్ విషయంలో.
హ్మ్.
సో ఇప్పుడు చూసినట్లయితే సుమారుగా 40 నుంచి 45 రోజుల దశలో అక్కడక్కడ పూత దశ కూడా స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ మనం గమనించినది ఏంటంటే ముఖ్యంగా ఎప్పుడు ప్రధానంగా బయట కనబడకుండా పంట చివరిలో కాయ తయారైనప్పుడు కాయ సైజు తగ్గడము, గింజ సైజు తగ్గడము, రెండు ప్రధానమైన పురుగులు అవి కాండపు తొలుచు పురుగు, కాండపు ఈగ.
హ్మ్. హ్మ్.
సో అవి రెండింటికి మరి ప్రస్తుత పరిస్థితులలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో ముఖ్యంగా వీటి నివారణకి కార్బోఫురాన్ 3G గుళికలు 3% గుళికలు ఎకరానికి 8 నుంచి 10 కిలోలు అంటే మొదల దగ్గర పడేటట్టు చేసుకోవాలి.
హ్మ్.
తేమ ఉంది కాబట్టి అవి స్లోగా మెల్లగా మెల్లగా రిలీజ్ అవుతూ కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మన పైన పిచికారీ మందులుగా ఖచ్చితంగా ఈ థయోమితాగ్జమ్ ల్యాండా సైలోత్రిన్ అలీకా రూపంలో దొరుకుతుంది. అవి ఎకరానికి 80 ml లేదా ల్యాండా సైలోత్రిన్ క్లోరాంథినిప్రోల్ అనే మందు యాంప్లిగో రూపంలో దొరుకుతుంది. అది కూడా ఎకరానికి 80 మిల్లీ లీటర్లు లేదా బీటా సైఫ్రూత్రిన్ ప్లస్ ఇమిడాక్లోపిడ్ సోలమాన్ రూపంలో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఎకరానికి 150 ml.
హ్మ్.
ఇది కాకుండా ఈ మధ్య కాలంలో కొత్తగా ఐసోసైక్లోజోరం అనేది సిమిడిస్ రూపంలో దొరుకుతుంది. అది ఎకరానికి వచ్చేసి 240 మిల్లీ లీటర్లు.
హ్మ్.
సో ఈ విధంగా ఆల్టర్నేట్గా ఒక 2-3 మందులు పిచికారీ చేసుకుని గుళికలు వేసుకున్నట్లయితే మరి సమర్థవంతంగా ఈ రెండు పురుగుల్ని, మేజర్ ఇన్సెక్ట్స్ కాబట్టి వీటిని నివారించుకోవచ్చు.
అయితే ఇప్పుడు పత్తి, సోయా తర్వాత కంది గురించి మాట్లాడుకుందాం. ఈ కందిని కొంతమందేమో అంతర పంటగా, కొందరేమో ప్రధాన పంటగా కూడా సాగు చేస్తూ ఉంటారు కదా! మరి ఇప్పుడున్న పంట దశ ఎట్లా ఉన్నది? దీంట్లో ఎలాంటి చీడపీడల సమస్య ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నది?
ఓకే ఓకే.
దాని గురించి చెప్పండి.
ఇక్కడ కొంత ఏరియా అనేది కంది విషయంలో ఇటు పత్తిలో కానీ సోయాలో అయితే చాలా వరకు తగ్గిపోయింది.
ఆ!
ఎందుకంటే మళ్ళా శనగ వేయడానికి ఇబ్బంది అవుతుందని ఓన్లీ సోయానే వేయడం అనేది జరుగుతూ ఉంది. అట్లా జిల్లాలో 27% ఏరియా తగ్గిపోయింది.
హ్మ్.
ఏది కంది విస్తీర్ణం ఈ సంవత్సరం.
కంది పంటకు సంబంధించిన విస్తీర్ణం తగ్గిపోయింది. అంటే కేవలం ఇదే ఒక్క కారణం, అంటే శనగ పంటకు కలిసి రాదని.
అదొకటి. తర్వాత పత్తిలో కూడా 8-10 వరుసలు వేసే వాళ్ళు కూడా వేయడం అనేది జరుగుతలేదు.
తగ్గిపోయింది.
సో వివిధ రకాల కారణాలు, మార్కెట్ రేటు కానీ, తర్వాత కొంత తెగుళ్ళు వస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును.
అయితే ఈ మధ్యకాలంలో మా యూనివర్సిటీ నుంచి వచ్చిన WRG 97 అనే రకం కూడా ఉంది.
హ్మ్.
ఎక్కువ అందుబాటులో లేకపోవడం వల్ల, అవి ఎక్కువ మొత్తంలో విత్తనం లభించకపోవడం వల్ల కొంత రైతులకు అందుతలేదు.
హ్మ్.
సో ఏదేమైనా అదొకటి వాడుకోవాలి ఎప్పుడు ఆ విత్తనము, ఎండు తెగులు సమస్య ఉంది కాబట్టి.
హ్మ్.
ఇక ప్రస్తుత పరిస్థితులలో పంట చూసినట్టయితే సుమారుగా 40-45 రోజుల దశలో ఉంది. సో అక్కడ ఏంటంటే ఆకులకు చాలా వరకు రంధ్రాలు, ఫ్లీ బీటిల్స్ అంటాము, చిత్త పురుగులు, అవి రంధ్రాలు చేస్తూ ఉన్నాయి.
హ్మ్.
సో వాటికి మామూలుగా క్లోరోపైరిపాస్ 20 EC 2.5 మిల్లీ లీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇకపోతే ఎక్కువ తేమ ఉన్నప్పుడు మొక్క అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. సో అది కాపర్ ఆక్సి క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మొక్క మొదట్లో వేస్తే ఎండు తెగుల్ని కూడా నివారించుకోవచ్చు.
నివారించుకోవచ్చు.
ఇకపోతే పత్తిలో ప్రధానంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ పేనుబంక కొద్దిగా పచ్చదోమ అనేది ఆశించడం అనేది జరుగుతూ ఉంది.
హ్మ్.
సో ఈ రెండింటి నివారణకి acephate plus imidacloprid Lancer Gold రూపంలో దొరుకుతుంది.
హ్మ్.
అది 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇవే కాకుండా ఆల్టర్నేట్గా మరి ఎస్ఫేట్ అయితే 1.5 గ్రాములు, లేదా థయోమితాగ్జమ్ 0.2 గ్రాములు, లేదా ఎస్టమెప్రిడ్ 0.2 గ్రాములు.
హ్మ్.
సో ఇవి ఆల్టర్నేట్గా కూడా లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకుంటే వాటిని పచ్చదోమ అదేవిధంగా పేనుబంకని నివారించుకోవచ్చు.
హ్మ్. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ వాతావరణ పరిస్థితులతోని కూడా ఈ పంటల మీద ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉన్నదా?
అయితే ముఖ్యంగా చీడపీడల విషయంలో మరి రసం పీల్చే పురుగుల విషయంలో వర్షాలు ఇట్లా ఉన్నప్పుడు ముఖ్యంగా పేనుబంక విషయంలో తగ్గే అవకాశం ఉంటుంది, పిచికారీ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ కిరణజన్య సంయోగక్రియ జరగడానికి ముఖ్యంగా సూర్యరశ్మి అవసరం కాబట్టి ఎండ వెళ్తే మొక్క పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. అయినా మొక్క తగ్గుదల ఉంది కాబట్టి ప్రస్తుత సమయంలో ఈ 999 కానీ 13045 కానీ తర్వాత 222 కానీ పిచికారీ చేసుకుంటే మొక్క పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పత్తి పంటకైతే చాలా వరకు నష్టపోయే అవకాశం అయితే లేదు ఇప్పుడున్న పరిస్థితులలో.
చాలా సంతోషం రాజశేఖర్ గారు. ముఖ్యంగా ఈ వానాకాలంలో సాగు చేస్తున్న పంటలు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి, వాటిలో ఎలాంటి సమస్యల్ని గుర్తించిండ్రు, ఆ సమస్యల నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ప్రస్తుత దశలో ఉన్న పంటలలో వచ్చే సమస్యలు, వాటి యాజమాన్యం ఈ అంశం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో లెనిన్ పెట్టిన ముచ్చట అది.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వారంలో 3 రోజులు, సోమవారం, అలాగే గురువారం, శనివారం, ఈ 3 రోజుల్లో ఉమ్మడి Adilabad జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రైతు అంతరంగం శీర్షికన రైతులు ప్రధాన పంటగా పత్తి, సోయా ఇంకా వరిని సాగు చేస్తున్నప్పటికీ వాటికి తోడుగా 1 ఎకరమో, అర ఎకరమో, 2 ఎకరాలో కూరగాయలు సాగు చేసుకున్నట్లయితే ప్రధాన పంటకు ఆసరాగా నిలుస్తాయి. ఫలితంగా ప్రతిరోజు రైతు దగ్గర డబ్బులుంటాయి. ఇంకా షౌకారిని దగ్గరికి వెళ్లాల్సిన అవసరం అస్సలే ఉండదు. కూరగాయలు కూడా ఒకే రకమైన కూరగాయలు కాకుండా అన్ని రకాల కూరగాయలు పండిస్తే ఇంకా బాగుంటుంది. ఒక దాంట్లో దిగుబడులు తక్కువచ్చినా మన దాంట్లో లాభాలు పొందవచ్చు. కాబట్టి అట్లా కూరగాయలు పెంచుతూ ఇంటి మనుషులంతా కూడా పనిచేసినట్లయితే అధిక లాభాలను సంపాదించవచ్చు. కూరగాయల సాగులో అనుభవాలు ఈ అంశం గురించి తలమడుగు మండలం కొత్తూరు గ్రామానికి చెందిన మహిళా రైతు గుర్నూలే లక్ష్మితో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. గుర్నూలే లక్ష్మి అక్క, నీకు నమస్తే అక్క.
నమస్కారం.
చెప్పక్క, మీరు ఈ భూమి ఎంత ఉన్నది మీకు? ఇది
4 ఎకరాలు సగం ఉంది.
అంటే సొంత భూమి, కౌలు భూమి?
కౌల భూమి.
సొంత భూమి లేదా మీకు?
లేదు లేదు.
మరి ఈ 4 ఎకరాల సగంలో ఏమేం పంటలు వేసిండ్రమ్మా మీరు?
3 ఎకరాల సగం పత్తి ఉంది, 1 ఎకరం కూరగాయలు.
ఒకటే ఎకరం వేసిండ్రు, మరి ఇంకొంచెం ఎక్కువ రాలేదు అట్లా?
పని అందబడుతుందని వేసుకోవాలి.
ఏమేం పంటలు వేసారు కూరగాయలలో?
బెండకాయ, మిర్చి, టమాటా, వంకాయ, అలచంత, బొబ్బరికాయ, చిక్కుడు, ఇంకా బీరకాయ, కాకరకాయ చెట్లు ఉన్నాయి అక్కడ.
చిక్కుడు. ఎప్పుడు వేసిండ్రు ఈ పంటలన్నీ మీరు?
మేల
అంటే నీళ్లు వారిచ్చిండ్రు.
బోరు ఉంది కదా, నీళ్ళు ఉన్నాయి, బోరు ఉన్నది.
ఇప్పుడు ప్రస్తుతం పంటలు ఏం వెళ్తున్నాయి?
బెండకాయ వెళ్తుంది, అలచంత, బొబ్బరి, వంకాయలు వెళ్తున్నాయి, మిర్చి వెళ్తుంది.
ఈ బెండకాయ వెళ్ళి ఎన్ని రోజులు చాలే?
ఒక వారం రోజులు అవుతుంది అంతే. 2 సార్లు.
ఏం రేట్ నడుస్తుంది బెండకాయ ఇప్పుడు బయట?
30 నడుస్తుంది మార్కెట్లో కిలోకు.
కిలోనా? అంటే మీరు అమ్మితే 30 రూపాయల గుత్తకి ఇస్తున్నారా లేక?
అంటే మార్కెట్లో వేస్తే 30, మేము అమ్మితే ఇక్కడ బయట 40 తోటి అమ్మచ్చు.
మీరు మార్కెట్లో ఒకసారి గుత్తకి ఇచ్చేస్తారు ఇక. మీరు దినమంతా కూర్చొని అమ్మరు అక్కడ?
గుత్తకిచ్చేస్తే అమ్మము, అంటే ఇక్కడ పని చేయాలి కదా, అందుకోసం మార్కెట్కి వేస్తాం.
రోజు కూరగాయలు దింపబడుతుంది మీకు.
రోజు కూరగాయలు ఒక రోజు తప్పించి ఒక రోజు దింపాలి బెండకాయలు.
ఈ బెండకాయలు ఉంటాయి ఒక 20 సార్లు 30 సార్లు ఉంటాయి కదా?
ఇవి 16 సార్లు ఉన్నాయి.
ఎన్ని క్యారెట్లు వెళ్ళాలా బెండకాయలు?
ఇప్పుడు 2 వెళ్ళినాయి, మళ్ళీ తర్వాత 4, 5, 6 వరకు వెళ్తాయి.
అంటే రేటు ఇప్పుడు ఇది కరెక్ట్ సరిపోతుందా? ఈ 40 రూపాయల కిలో రేటు ఇంకా పెరిగితే మంచిగా ఉంటుంది.
పెరిగితే బాగుంటుంది ఇప్పుడు, కానీ ఇప్పుడు లేదు కదా అంత రేటు, పెరిగితే బాగుంటుంది. అంటే మావి కూడా ఖర్చులు వెళ్ళాలి కదా.
బొబ్బరికాయ వెళ్తున్నది.
వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది.
బొబ్బరికాయ వారం రోజులు అవుతుంది.
2 సార్లు దింపిన బొబ్బరికాయ కూడా, అలచంత 2 సార్లు అయింది.
అంటే ఇది కూర బొబ్బెరా పప్పు బొబ్బెరా?
కూరదే.
పప్పు చేయడానికి కుదరదు ఇది.
ఇప్పుడు ఎండయి కదా, ఇప్పుడు కూరనే.
అంటే ఎండితే పప్పు చేయొచ్చా దీంతో?
ఎండాకాలం చేసుకోవచ్చు, ఇప్పుడు ఎండదు కదా, అంటే వర్షాలు ఉంటాయి, పచ్చిగా ఉంటుంది కదా, కూరకే ఇప్పుడు.
ఇది ఎట్లా కిలో అమ్ముతుంది బొబ్బరి ఇప్పుడు?
బొబ్బరి ఇప్పుడు మార్కెట్లో 70 తోటి నడుస్తుంది. ఇక్కడ మేము అమ్మితే ఇక్కడ 60, 50 ఇట్లా నడుస్తుంది.
అంటే ఈడికొచ్చి తీసుకుపోతారా మీరు అక్కడ పోయిస్తారా?
మేము బీటికి వేస్తాం ఇక, మాకు తిరుగుడు కాదుగా, బీటికి గుణ వేస్తాం.
పెద్ద మార్కెట్నా? ప్రొద్దున వెళ్ళాలేమో ఇక.
మన పొద్దున వెళ్ళాలి అంతే, పొద్దున 4 గంటలకు పోయి బీటికి వేసేస్తాడు.
అంటే ఆటో నింపుస్తారా ఇప్పుడే?
అవును, ఇంటికి తీసుకుపోయి.
ఆటో నింపేసి మీదేనా ఆటో కిరాయా?
ఆటో మాదే ఆటో, కూరగాయల కోసం ఆటో కొనుక్కున్నాం మేము.
సొంత ఆటో. అంటే మీ ఆయన నడిపిస్తారా?
అవును, నడిపిస్తాడు.
ఈ అల్చంత వెళ్తుందా?
అవును, అలచంత కూడా వెళ్తుంది.
అది ఎన్ని క్యారెట్లు వెళ్తున్నది రోజుకు?
అది 3 వెళ్తుంది, 4 వెళ్తుంది. ఇంతకుముందు 4, 5 క్యారెట్లు వెళ్ళింది. వర్షంతో మొత్తం అంత పూత రాలిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం 3 క్యారెట్లు వెళ్ళింది నిన్న. ఇప్పుడు వెళ్తే ఒక 2 క్యారెట్లు వెళ్తుంది అలచంత.
అంటే అదేం రేటు పోతుంది అల్చంత ఇప్పుడు?
అలచంత అంతే 40 పోతుంది అలచంతకు, రేట్ లేదు.
ఏది ఎక్కువ అమ్ముడు పోతుంది? బొబ్బరి ఎక్కువ అమ్ముతుందా అల్చంత?
బొబ్బరికి రేటు ఉన్నది ఇప్పుడు, బొబ్బరికాయకి రేటు ఉన్నది.
అంటే వెంటనే అమ్ముడు పోతుంది అది ఇక మార్కెట్లో పెట్టగానే.
అది ఎక్కువ ఉండదు కదా మార్కెట్లో బొబ్బరికాయ, అందుకోసం బొబ్బరికాయకు రేటు ఉంది.
వంకాయ వెళ్తుందా?
వంకాయ ఎలా తెంపినాం, క్యారెట్ వెళ్ళింది వంకాయలు.
రేట్లు కానీ రేటు మంచిగా ఉంది ఇప్పుడు వంకాయకు.
వంకాయకి ఎట్లుంది తెలియదు ఇక, ఇయ్యాల ఫస్ట్ మేము తెంపుడు.
మీరు మార్కెట్ చూసుకొని రాలేరా మీరు? ఎట్లా కిలో పోతుంది?
అంటే ప్రొద్దున అయితేనే తెలుస్తుంది మార్కెట్ మనకు.
అంటే ఇప్పుడు మేమైతే మనకి ఇప్పుడు మార్కెట్ తెలియదు, ప్రొద్దునే పోలే మార్కెట్ వెళ్ళాలంటే.
ఇంకా బీరకాయలు చాలు కాలేవా?
లేదు లేదు, ఇంకా పూత ఇప్పుడు చాలు ఉన్నది బీరకాయలకు.
మరి మీరు ఇన్ని కూరగాయలు తెంపుతున్నారు, రోజు తప్పించి రోజు తెంపుతారా? రోజు తెంపుతారా?
బెండకాయ ఒక రోజు తప్పించి ఒక రోజు తెప్పాలి కంపల్సరీ. అలచంత 3-4 రోజులకు, అలచంత 3 రోజులకు ఒకసారి దింపాలి. వంకాయ 4-5 రోజులకు దింపాలి. ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నది, ఎక్కలే వంకాయలుగా. వంకాయలు కూడా పూత ఇంత ఆగుతలేదు మొగులు చేయబట్టి.
మీరు బెండకాయ తెంపుతున్నారు అక్క, మరి ఇంత పెరిగింది, చేతులకు వీటికి ముళ్ళు ఉంటాయి, కుచ్చుతలేవా మరి?
చేతికి బ్లౌజ్ వేసుకొని తెంపుతాం, లేకుంటే గోకుతుంది, కుచ్చుతాయి ముళ్ళు. బ్లౌజ్ పెట్టుకొని ఇట్లా అంగి వేసుకొని తెంపాల.
లేకపోతే బాగా వస్తే తెంపలేరేమో.
గోకుతుంది గోకుతుంది, ముళ్ళు ఉంటాయి కదా, కుచ్చుతుంది.
కై కిలోలను పెట్టరా మరి మీరు?
అంటే ఇంతే కదా, కైకిలు పెడితే మనకేం దొరకదు, అందులో మనకేం మిగులు వాటం ఉండదు కదా. కైకిలు పెడితే కైకిలు 300 ఉన్నాయి, మనకి వెళ్ళేది 3 క్యారెట్లు ఇక్కడ.
అంటే రోజుకు కొంత మాలు పోతుందా మీది మార్కెట్లకు?
వేసుడు ఇక మనకి ఎక్కరా అంత అక్కరా అని ఏ రేట్ అన్నా కానీ వేసేటిది ఇక, మనం ఉంచేది మాలు కాదు కదా, వేసుడే.
ఏదో ఒకటి రోజు ఏదో ఒకటి వేస్తారు. అంటే ఒక రోజు తప్పించి రోజు ఇట్లా క్యారెట్ పోతుంది, మీది బండి పోతుందా లేక?
ఒక రోజు
అంటే పైసలు వెంటనే ఇచ్చేస్తారా?
అక్కడ మార్కెట్ కాగానే వాళ్ళు అక్కడ అమ్మేసి దళాలు ఉంటారు కదా, వాళ్ళు అమ్మేసి మనకి ఇస్తారు మన డబ్బులు.
దినమంతా తెంపుడే కూరగాయలు మీకు.
తెంపుడే, ఒక రోజు తప్పించి ఒకటి తెంపుడే. ఇక బెండకాయ కంపల్సరీ తెంపబడుతుంది.
మంచిగా లేతగా ఉన్నది. మందు కొడతారు కదా మీరు, మందు కొడితే ఎట్లా చేస్తారు మీరు కాయలు తెంపుడికి?
అవును, మందు కూడా ఇప్పుడు వంకాయకు ఒక రోజు తప్పించి ఒక రోజు కొట్టాలా. ఈ బెండ అలచంత మిర్చికి ఒక 5-6 రోజులకు కొడతారు, కానీ వంకాయకు ఒక రోజు తప్పించి ఒక రోజు కంపల్సరీ కొట్టాలి.
మీరు బెండకాయ తెంపంగా నా ముదిరిపోయిన బెండకాయలు కొన్ని మిగిలిపోతాయి, అవి తెంపేస్తారా ఉంచేస్తారా?
చెట్టు కొంచెం తెంపేయాల, ఎందుకంటే వజన్తోటి మళ్ళీ వేరేది కూడా కాయదండి, ప్రాబ్లం ఉంటుందంట. అంటే ఎట్లా గింత పెట్టేస్తాం మేము, పెద్ద పెద్ద తెంపేసి పారేస్తాము.
తెంపేసి.
అంటే వేస్ట్ ఏం చెయ్యము, అంటే ఎడ్లు తింటాయి కదా,
ఇంకా ముదిరిపోయిన ఆకులు ఏమైనా తెంపుతారా?
తెంపము, అవి అవే రాలిపోతాయి. మనం నడుస్తాం అటు ఇటు పోగా అవి రాలిపోతాయి, తెంపే అవసరం లేదు.
ముదిరిపోయినాయి. ఇప్పుడు ఇంత జిబ్బున్నది బెండ, మరి దీంట్లో మందులు ఎట్లా కొడతారు అక్క?
మందులు అట్లనే కొట్టాలిగా, మెల్ల మెల్ల నడుచుకుంటా కొట్టాలి. కానీ మా వాళ్ళు కొడతారు, ఇంటోళ్ళు కొడతారు.
కైకిలి మనిషి కొడతాడా? చిక్కుడు కానీ కాకిరకు కానీ బీరకు కానీ పబ్బులు పెట్టిండ్రు, ఇవి పూత వస్తున్నది.
అవును,
మరి ఇప్పుడు పూత దశలో ఏమైనా మందులు కొట్టాలన్నా వీటికి?
కొట్టుడు, వీటికి కూడా కొడతారు ఇప్పుడు, వీటితో సహా అన్నిటికి కొడతారు మందులు.
అంత మీదకి ఎట్లా పోతుంది?
కొట్టి చూపేస్తారు ఇట్లా, అది పెద్దగా ఉంటుంది కదా పైపు దాన్ని ఇట్లా చూపెడితే ఆడి వరకు పడుతుంది
కానీ ఇది హైబ్రిడ్ ఉన్నట్టున్నది ఇది చిక్కుడు.
చిక్కుడావు.
కాకిర బీర రావాలంటే అవి కూడా వస్తాయి ఇప్పుడు కొన్ని రోజులల్లో.
అవి కూడా పూత వచ్చేసినాయి, కానీ ఇప్పుడు స్టార్ట్ ఉన్నాయి పూత. ఇది కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది పూత.
ఈ టమాటా నారు వంకాయ నారు ఎక్కడికెళ్ళి తెచ్చిండ్రు అక్క మీరు?
మేము ఇది మన గుడిహత్నూరు నుంచి తెచ్చుకున్నాం.
ఎంతకో మొక్క తెచ్చిండ్రు?
1.5 రూపాయలు వంకాయ, 2 రూపాయలు మిర్చి, టమాటా 2 రూపాయలతోటి.
అంటే ఇప్పుడు ఈ పూత దశలో ఉన్నాయి, మిర్చి పూత దశలోనే ఉంది, పూత వచ్చింది కదా మిర్చి పూత వెళ్ళినాయా?
మిరకాయలు వెళ్ళినాయి కూడా తెంపుకున్నాం, ఇంటి కోసం తెంపుకుంటా 2-3 కిలోలు ఇట్లా వెళ్తాయి. మిర్చి కూడా కాసింది.
కానీ చిన్నగా ఉంది అయినా కాసినాయి మిరకాయలు.
అంటే ఎందుకంటే ఈ చిలక భూమి ఉంది కదా, ఎక్కువ పెరగలే మిర్చి. మన రేగడి ఉంటే మంచిగా పెరుగుతుండే, చిలక భూమి కాబట్టి పెరగలే.
మరి టమాటా రావాలంటే ఇంకేం రోజులు టైం పడుతుంది?
టమాటా ఇంకా 15-20 రోజులు పట్టవచ్చు
కానీ అప్పుడు నాకు రేటు దిగిపోతుందేమో, కొంచెం ముందు పెట్టాలని ఆలోచన.
ఏమో కొంచెం. అంటే నీళ్ళు బరోబరు లేకుండా ఎండాకాలం అంది లేట్ అయింది, లేకుంటే ఇప్పటి వరకు మంచిగా అవుతుండే టమాటా.
ఉగాది అప్పుడు పెట్టేదో మీరు టమాటా.
ఎందుకంటే కౌలకు ఇచ్చింది వాళ్ళు కాల్ చేసినప్పుడు మనం తీసుకోవాలా, సొంతం ఉంటే మనం ఎప్పుడన్నా వేసుకోవచ్చు కదా. కౌలుకి ఇచ్చింది ఎట్లుంటుంది అంటే వాళ్ళది జొన్న ఉండే వాళ్ళదంతా అయినాక మనకి ఇస్తారు. అంటే మన సొంత భూమి ఉంటే మనం కరెక్ట్ టైంలో వేసుకోవచ్చు, సొంత భూమి కాదు కదా.
అడుగు మందులు ఎన్నిసార్లు వేసిండ్రు ఈ కూరగాయలకు?
ఇప్పుడు దీనికి 4-5 సార్లు అయింది.
ఇంకేం పడుతుందా, సరిపోతుందా?
ఇంకేసాలి వేస్తేనే ఇప్పుడు ఇవన్నీ మొగ్గలు ఇవన్నీ వచ్చేస్తాయి కదా. వచ్చిన తర్వాత ఇది ఎప్పుడు అయింది అంటే మళ్ళీ చిన్న మొగ్గలు అంటే మళ్ళీ ఇప్పుడు పోయాలి.
కానీ వీటి ఆకులు ముఖంకు గీరుతాయి కదా, రాసుకపోతాయి కదా అడుక్కు పోయాంగా.
రస్తా ఇట్లా పోయాలిగా, ఒక చేత్తోటి అంపి ఇట్లా పోయాల.
ఈ వానలకు ఏమన్నా కూరగాయలు ఖరాబ్ అయినాయా?
అంటే వర్షంకు మొత్తం పూత రాలిపోతుంది కదా ఎండ లేకుంటే. ఎండ కూడా కంపల్సరీ కావాలా, ఏందైనా సరే పూత ఆగది, ఎండ కంపల్సరీ కావాలా.
ఇప్పుడు మీకు పెద్ద మొత్తంలో వెళ్తున్న పంట బెండకాయనే.
ఇప్పుడు అంటే బెండకాయనే.
లేత బెండకాయ, ఈ ముదిరిన బెండకాయ వేరే వేరే పెడతారా, కలిపి అమ్మేస్తారా?
లేదు, పెద్ద పెద్ద అన్నీ ఏరేస్తాము. మళ్ళా ఏవైతే చిన్న చిన్నవి అవే మార్కెట్కి వెళ్తాయి.
ఇప్పుడు పెద్ద పెద్ద ఏం చేస్తారు, ఎట్లా పెట్టేస్తారు
ఎడ్లకు పెట్టేస్తాం, ముదిరిపోయినాయి అవి మార్కెట్లో తీసుకోరు అవి.
అవి మార్కెట్లో అమ్ముడు పోవా? ఇంతకుముందు ఏం చేస్తుంటారు మీరు?
మాకు హోటల్ ఉంది, టిఫిన్ సెంటర్ ఉంది.
అది బంద్ చేసి ఇప్పుడు
బంద్ చేసి ఇప్పుడు 2 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాం.
మరి హోటల్ మంచిగా అనిపిస్తుందా, ఇది మంచిగా అనిపిస్తుందా?
అంటే హోటల్ కూడా మేము సొంతంగా నడిపించుకుంటుంటాం, ఇంటి వాళ్ళమే. మన సిటీలో ఏమంటే మనకు యొక్క ప్రకృతి వాతావరణము ఇది చూడాలన్నట్టు మేము వ్యవసాయం చేసుకుంటాం 2 సంవత్సరాలు.
సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
సంతోషంగా ఉన్నామండి.
ఇంకా మరి 1 ఎకరం పెట్టిన కూరగాయలు మరి 2 ఎకరాలు పెట్టాలని అనిపించలేదా మరి మీకు?
అంటే 2 ఎకరాలు పెట్టుకుంటే మళ్ళీ అక్కడ పత్తికి కూడా మళ్ళీ మన పని అందదని పెట్టుకోవాలి. టైంకు అంటే పని చేసే వాళ్ళు దొరకలు కైకిల్లోళ్ళు అన్నట్టు పెట్టుకోవాలి.
ఇప్పుడు పత్తిలో మీకు లాభం కనబడుతుందా, కూరగాయలలో లాభం కనబడుతుందా?
కూరగాయలు అంటే ఇప్పుడు మనకు పైసలు ఇప్పుడు వస్తాయి మనకు, అంటే పత్తిది ఒక్కసారి వస్తుంది లాభం అనేది, అది పత్తి పైసలేమో ఒక్కసారి వచ్చేస్తుంది. కూరగాయలు అంటే మన ఖర్చులు ఇప్పుడు ఏవైతుంది, ఇప్పుడు మనకి ఇల్లు పోకూడదు ఇవి అంతే కూరగాయలు.
మరి వచ్చే సంవత్సరం ఇంకా కూరగాయలను ఎక్కువ పెంచుతారా?
వచ్చే సంవత్సరం చూద్దాం ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తుందో మనకు ఏం తెలిసినాక.
ఇప్పుడు దసరా దీపావళి బెండ చెట్లు వీకే పడుతుంది, మళ్ళీ ఇంట్లో ఏం పెడతారు మీరు?
మళ్ళీ కూరగాయలు వేసుకోవాలి, వేరే ఐటెం రావు కదా, కూరగాయలు వేయాలా.
కూరగాయలలో కూరగాయలు ఇక వేరేది లేదు ఇక.
పత్తి అయితే ఇప్పుడు వేయరాదు,
ఇప్పుడు ఇన్ని రకరకాల కూరగాయలు ఉన్నాయి, ఏ కూరగాయలు ఎక్కువ లాభం అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది?
<laughs> దేనికి రేటు ఉంటుంది మనకు తెలియదు కదా మార్కెట్లో.
అంటే ఇప్పుడు ఆఖరి దాకా ఉండే కూరగాయ వంకాయనా టమాటానా?
అవి కూడా ఖాతా 2 సార్లు 3 సార్లు కాసేస్తే అవి కూడా వీకేయబడుతుంది, తీసేయబడుతుంది, అవి కూడా తీసేయబడుతుంది.
దీపావళి దాకా మొత్తం పంటగా కింద తీసేస్తారు. ఇప్పుడు టమాటాకు స్టేకింగ్ ఏమైనా పెట్టిండ్రా?
అవును, మేకలు వేసి మన ఏమి వైరు కట్టినాం, వైరు కట్టి సుత్తిడితోటి ఇట్లా దారాలతోటి చెట్లు కట్టేసినాం.
కబ్బులు రాకపోతే టమాటా కాయదా?
అంటే కింద పడిపోతే ఏవైతే టమాటాలు ఉన్నాయో అవి ఖరాబ్ అవుతాయి అని మురిగిపోతాయి అని అట్లా కట్టినాం.
మురిగి నేనే కాయలు కాసిన టమాటా పిందెలు,
కాయలు కాసినాయి, కాయలు ఇప్పుడు స్టార్ట్ ఉన్నాయి మంచిగా అయినా.
కానీ అప్పుడు రేటు తక్కువ అవుతుందేమో.
ఎట్లయితే మన అదృష్టమా అప్పుడు.
రోజు పని చేస్తారు మీ భార్య భర్తలు ఇక్కడికి వచ్చి?
మా పిల్లలు కూడా ఉన్నారు అగో అక్కడ. పిల్లలు, అమ్మ నాన్న.
ఓహో! ఎంతమంది పని చేస్తారు మీరు?
మేము నలుగురం, ఇద్దరు కొడుకులు మాకు.
కైకిలు అవసరం పడదు పెద్దగా మరి.
అనగా అంటే పని ఉంటే పిలుచుకుంటాము, ఇద్దరు ముగ్గురు పిలుచుకుంటాము. డవరా అవి రావు కదా.
ఓకే, సంతోషం అమ్మ, చాలా బాగా వ్యవసాయం చేస్తున్నారు, కుటుంబం మొత్తం కలిసి కూరగాయలు పండిస్తున్నారు, పత్తి సాగు చేస్తున్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా ఇంత కష్టపడుతున్నారు ఆడ మనిషి అయ్యండి కూడా కుటుంబం కోసం మిమ్మల్ని అభినందించవచ్చు. కాబట్టి మీ నంబర్ కానీ మీ ఆయన ఫోన్ నంబర్ కానీ చెప్తారా?
99 08 65 41 01.
9908654101. Thank you అమ్మ.
మీరు ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన కూరగాయల సాగులో అనుభవాలు ఈ అంశం గురించి తలమడుగు మండలం కొత్తూరు గ్రామానికి చెందిన మహిళా రైతు గుర్నూలే లక్ష్మితో యు దినేష్ పెట్టిన ముచ్చటది. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలోని ఈ రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు.